అందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్. ARKASAVI అనే ఈ IIHR develop చేసిన వెరైటీ తెలుగు రాష్ట్రాల్లో వినూత్నంగా సాగు చేయడానికి రైతులు చాలామంది ముందుకు వస్తున్నారు. అయితే డూప్లికేట్ మొక్కలు కూడా చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. ఆ డూప్లికేట్ మొక్కలు నివారించాలి అనే ఉద్దేశంతో మొక్కలు తీసుకునేటప్పుడు రైతులు మేము ఎలా ప్రాపగేషన్ చేస్తామనే విషయం అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఇది రూట్ స్టాక్ అంటారు. దీన్ని రకరకాలుగా గ్రేడింగ్ అది చేసిన తర్వాతనే ఈ మొక్కకు మేము అంటుకట్టడం జరుగుతుంది. దీని వెరైటీ వచ్చేసి రోజా ఇండికా అంటారు. ఈ స్పీసీస్ వచ్చేసి బాగా వేర్లు పోసుకున్న తర్వాతనే అంటుకట్టడం జరుగుతుందన్నమాట. మీరు బాగా గమనిస్తే ఇలాంటి తెల్ల వేర్లు అవి పీచు వేర్లు వచ్చిన తర్వాతనే మేము రైతులకు అనేది ఈ యొక్క వెరైటీని ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా ఈ రూట్ సిస్టమ్ ఇలా డెవలప్ కావడానికి కూడా మేము రకరకాల ట్రీట్మెంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో రూట్ స్టాక్ దగ్గర నుంచే మా వద్ద రకరకాల ట్రీట్మెంట్స్, రూటింగ్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రూటింగ్ ట్రీట్మెంట్తో పాటు anti nematode treatment, anti pathogen treatments అనేవి ఇచ్చిన తర్వాత ఈ రోజా ఇండికా అనే ఈ రూట్ స్టాక్కి డైబ్యాక్ అది రాకుండా డైబ్యాక్ ట్రీట్మెంట్స్ కూడా ఇస్తామన్నమాట. సో ఆ డైబ్యాక్ అనేది మొక్క చనిపోకుండా అంటుకట్టిన తర్వాత కూడా డైబ్యాక్ అనేది ఒక రకమైన డిసీజు, అది దిగకోకుండా కూడా ట్రీట్మెంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇవి ARKASAVI మొక్కలు. ఇప్పుడు మామూలుగా మీరు మార్కెట్లో చేసుకుంటే రైతులు చిన్న మొక్కలు ఇచ్చేసి అవి రావు. సో రూట్ సిస్టమ్ కూడా సరిగ్గా ఎస్టాబ్లిష్ అయి ఉండదు. సో మా దగ్గర రైతుల కోరిక మేరకు పెద్ద ప్యాకెట్ అనేది చేయడం జరుగుతుంది. వీటికి వచ్చేసి యాంటీ నెమటోడ్, యాంటీ ప్యాథజన్, తర్వాత రూట్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా ట్రీట్మెంట్స్ అవి ఇస్తాం అనమాట, డైబ్యాక్ అది రాకుండా. సో మీరు ఇక్కడ గమనిస్తే ఈ రూట్ సిస్టమ్ అనేది ఎంత చక్కగా ఎస్టాబ్లిష్ అయింది అనేది మీరు చూడొచ్చు. అనేది మా వద్ద రెండు రకాలుగా అందుబాటులో ఉన్నాయి. ఒకటి చిన్న ప్యాకెట్ మొక్క. సో చిన్న ప్యాకెట్ మొక్క నేను మీకు మరీ చూపిస్తాను. ఇది పెద్ద ప్యాకెట్ మొక్క అనమాట. ఈ మొక్క మీరు వేర్ సిస్టమ్ చూస్తే ఇలాగ డెవలప్ అయి ఉంటుంది. బైరాజు ఇంకో మొక్క తీసుకో, ఇంకొకటి ఓపెన్ చేయి. ఈ వేరు వ్యవస్థలు మీరు బాగా గమనించవచ్చు. Anti nematode, anti pathogen, root treatments అనేవి ఇవ్వడం జరుగుతుంది. రైతులకి ఈ యొక్క మొక్కలు ఎలా ఉంటాయంటే భూమిలో నాటంగానే సో ఆ యొక్క వాతావరణ పరిస్థితులు తొందరగా అందుబాటులోకి, అంటే తొందరగా అలవాటు పడి మొక్క అనేది హెల్దీగా పెరగడం జరుగుతుంది. సో రైతులు మీరు మొక్కలు తీసుకునేటప్పుడు నాణ్యమైన మొక్కలు మా దగ్గర తీసుకుంటే ARKASAVI అనేది మీకు సక్సెస్ఫుల్ వెంచర్ అవుతుంది.
ARKASAVI మొక్కలు మీరు తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మరి ముఖ్యంగా తీసుకుంటే మా దగ్గర ఈ వేరు వ్యవస్థ నుంచి anti soil, anti nematodes, anti pathogen ఈ రూట్ మంచిగా ఎస్టాబ్లిష్ కావడానికి రూట్ ట్రీట్మెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు చూస్తే చాలా చిన్న మొక్క. చిన్న మొక్క రైతులకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత anti nematode, anti pathogen, root treatment ఇచ్చిన తర్వాత ఈ చిన్న ప్యాకెట్ మొక్కలోనే మీరు చూసుకుంటే రూట్ సిస్టమ్ అనేది ఎంత చక్కగా ఎస్టాబ్లిష్ అయిందని గమనించవచ్చు. సో ఈ క్వాలిటీ మొక్కలు మీరు మరే నర్సరీలో పొందలేరు.